ఒక జాబ్లోకి వెళ్తే ఆ జాబ్లో వెంటనే వర్క్ ఇచ్చేసి చేసేయమని చెప్పరు, ముందు ట్రైనింగ్ ఇస్తారండి. సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఏదో పీరియడ్, ప్రొబేషనరీ పీరియడ్ ఏదో అంటారు కదా, అలా పెట్టేసి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారండి. ట్రైనింగ్ ఇస్తారు. అలా ఒక కాలేజీలో చేరిన వెంటనే ముందు ఆ కాలేజ్ ఏంటి, ఆ కాలేజ్ ఉద్దేశం ఏంటి, ఆ కాలేజ్ యొక్క గొప్పతనం ఏంటి, ఈ కాలేజీలో చదివితే ఎంత శాలరీ కలిగిన జాబ్ తెచ్చుకోవచ్చో, లాస్ట్ ఇయర్ ఎంతమంది తెచ్చుకున్నారో, ఇటువంటివన్నీ చెప్పి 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 అంతవరకు ఫీజు కట్టని వాళ్ళందరితో ఫీజులు కట్టించేస్తారండి. అది చేయాలి, తప్పదు. కానీ క్రైస్తవ జీవితానికి వచ్చేసరికి ఏమి నేర్చుకోవడానికి ఇష్టపడము, దేంట్లో తర్ఫీదు అవ్వడానికి ఇష్టపడము, దేంతో అంటే దాంతో నడిపించబడడానికి ఇష్టపడతాము. కానీ ఎంత మాత్రం ఆలోచించము, ఈ భూమి మీద అత్యంత శక్తివంతమైనటువంటి జీవితము ఏంటి అంటే క్రైస్తవ జీవితమే. ఈ జీవితంలో అనుదినము నీవు శిక్షణ గుండా వెళ్ళాలి, నడిపించబడాలి. నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా సరే, ఎంత గొప్ప వ్యక్తివైనా సరే, ఎంత జ్ఞానమున్న వ్యక్తివైనా సరే, ఈ భూమి మీద ఎంత సక్సెస్ఫుల్ పర్సన్ అయినా సరే, నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధాత్ముని అనుసరించడము అన్నది కనుక చేస్తే ఈ భూమి మీద ఖచ్చితంగా దేవుని మహిమ నీ నుంచి ప్రత్యక్షపరచబడము నువ్వు చూస్తావు. క్వశ్చనే లేదు. నువ్వు దరిద్రతలో ఉండడము, ఓడిపోవడము ఇంకా అసలు క్వశ్చనే లేదు. కానీ ఈ భూమి మీద ఉన్న డేంజర్ ఏంటంటే ప్రతి వ్యాధి తనను అనుసరించమని నిన్ను ప్రెజర్ చేస్తుంది, ప్రతి పాపము నిన్ను అనుసరించు నన్ను అని ప్రెజర్ చేస్తుంది, ప్రతి మనుషులు నిన్ను నన్ను అనుసరించు అని ప్రెజర్ చేస్తారు. నీ మానాన నువ్వు ఏ క్రికెటో లేకపోతే ఆరాధన టీవో చూస్తుంటే మీ ఇంట్లో దోమలు కూడా ఉయ్ అని వెళ్తాయండి చెవు పక్కన. నేనున్నాను, నన్ను అనుసరించు, రా రా రా. అలా పోగానే బ్యాట్ పట్టుకుంటామండి, బ్యాట్ పట్టుకుని దాని వెనక పోతుంటాం. అది కనపడుతుంది మనకు, పక్కనున్న వాళ్ళకి కనపడుతుంటుంది. ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది అనేసరికి బ్యాట్ పట్టుకున్న చేతి కనపడదండి. ఎక్కడా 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 అని చూస్తుంటాం. నువ్వు మరి గుడ్డోనిలాగా తయారైపోయావు అని పక్కన వాళ్ళు అంటూ ఉంటారండి. ఇప్పుడు చెప్పండి, చిన్న దోమ, చిన్న ఈగ, డస్టు రెస్ట్ లేకుండా చేస్తుందండి. అవునా కదండి? ఇరవై నాలుగు గంటలు. కొంతమందికి డస్ట్ అంటే అలర్జీ అండి. డస్ట్ అంటే అలర్జీ కాదు, డస్ట్ ఉంటే ఎందుకు ఇలా చేశారు, ఎందుకు తుడుచుకోరు, ఎందుకు నీట్నెస్ ఉండదు, ఎందుకు గలీజ్ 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 చి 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 అప్పుడే తుమ్ములు స్టార్ట్ అయిపోతాయి. అప్పుడే ప్రతిదీ ఈ భూమి మీద నిన్ను అనుసరించడానికి, నిన్ను అట్రాక్ట్ చేయడానికి, నిన్ను నిన్ను డైవర్ట్ చేయడానికి ప్రతి చిన్న విషయం మొదలుకొని ప్రతి పెద్ద విషయము రెడీగా ఉంది. వాటన్నిటి మధ్యలో Holy Spirit lead me, guide me, నన్ను నడిపించు. నేను కేవలము ఆత్మానుసారంగా పరిశుద్ధాత్ముడా మీరు నడిపించినట్లుగా నడవడానికి నేను మీ జీవితాన్ని కలిగి ఉన్నాను. మీరు మాత్రమే నన్ను నడిపించాలి. మిస్టేక్స్ జరుగుతాయి, పడిపోతాం, లోటుపాట్లు ఉంటాయి, బట్ స్టిల్ హోలీ స్పిరిట్ హోలీ స్పిరిట్, ఎక్కడ నేను పూర్తి నీకు అవకాశం ఇవ్వట్లేదో నేను రెడీగా ఉన్నాను పరిశుద్ధాత్ముడా, నన్ను నడిపించు, నన్ను నడిపించు, నన్ను నడిపించు. ఇది మనము మన క్రైస్తవ జీవితంలో నేర్చుకోవాలి, అనుసరించాలి.